Friends, welcome back to Mr creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా పిల్లలు ఒక 1 మంత్ నుంచి అడుగుతారండి బ్రెడ్ పకోడీ చేయమని చెప్పి. ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది మీకు కూడా చూపించాలని చెప్పి అనుకొని ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం బ్రెడ్ పకోడీ ఏ విధంగా తయారు చేసుకుందాం అనేది అయితే చూద్దామండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని ఈ సైడ్స్, ఈ బ్లాక్ ఉంది కదా, ఈ సైడ్స్ మొత్తం నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. మా దగ్గర బ్రెడ్ ఎట్లా అంటే చాలా ఫ్రెష్గా దొరుకుతుందండి, అప్పటికప్పుడు మనకు రెడీ చేసి ఇస్తారు. చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. ఇప్పుడు ఇది కట్ చేయడానికి కూడా చాలా కష్టమవుతుంది. కాకపోతే ఈ సైడ్స్ అనేది కొంచెం కంపల్సరీగా తీసుకోవాలి కాబట్టి నేను తీసిన తర్వాతకి మళ్ళీ వీడియో అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ముందైతే ఈ సైడ్స్ తీసేసుకుందాము. బ్రెడ్ అయితే ఈ విధంగా సైడ్స్ అన్ని తీసేసి ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటి మధ్యలో మనం ఈ స్టఫ్ అనేది యాడ్ చేసుకుందాము. ఈ స్టఫ్ అనేది పెట్టి మనం ఫ్రై చేసుకుంటే బ్రెడ్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చూపిస్తా ఎట్లా అయ్యిందనేది. స్టఫ్ కోసం ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఈ బ్రెడ్ పకోడీలోకి మధ్యలోకి స్టఫ్ కోసం అన్నట్టు ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునేది ఒక 4 పచ్చిమిరపకాయలతో పాటు కొద్దిగా పుదీనా, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర, దాంతోపాటు ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకోవాలండి. ఈ జీలకర్ర అనేది ఇప్పుడు మనం చేసుకునే ఈ బ్రెడ్ పకోడాకి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. జీలకర్ర అందులో ఒకటి అరుగుదల కూడా బాగుంటుందండి. అందుకోసం అని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో జీలకర్ర వాడడం కూడా చాలా మంచిది అన్నట్టు. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్ల పెరుగు కూడా వేసుకుందాము. మనకు ఈ స్టఫ్లోకి ఈ పేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, కన్ఫామ్గా మీ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అందులోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత ప్రాసెస్ ఏంటనేది కూడా చూపిస్తాను. ఈ స్టఫ్లో కూడా కొద్దిగా సాల్ట్ అనేది ఉంటే మనం చేసుకునే ఈ బ్రెడ్ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మొత్తాన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. మనకి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా పేస్ట్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. దాని తర్వాతకి ప్రాసెస్ ఏంటనేది చూద్దాము. ఈ బ్రెడ్ పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మాకు అన్నీ అయితే ఒక 1 మంత్ నుంచి అడుగుతున్నాడు చేయమని చెప్పి, కానీ నాకు వీలుగాక నేను చేయట్లేదు అన్నట్టు. కానీ ఇన్ని రోజులకు కుదిరింది. అది కూడా ఫుల్ వర్షం పడుతుంది, కానీ ఒక 1 మంత్ నుంచి అడుగుతున్నాడు కదా, సరే చేద్దామని చెప్పి ఈ రోజు అయితే నేను ఈ బ్రెడ్ పకోడీ చేయడం అయితే చేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికి కూడా చూపించాలనే ఉద్దేశంతో వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాను. తర్వాతకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఇప్పుడైతే మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ అయితే మనం ఈ బ్రెడ్ పై అప్లై చేసుకుందాము.
మా దగ్గర బ్రెడ్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి, అసలు కట్ చేయడానికి కూడా రాదు, అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తారు అన్నట్టు. కాబట్టి కట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయింది. ఈ విధంగా మనం ఈ స్టఫ్ అనేది దీంట్లో ఫిల్ చేసుకొని మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా అన్నీ కూడా ఈ స్టఫ్ అనేది దీంట్లో పెట్టేసుకొని తర్వాతకి ఈ బ్రెడ్ పకోడీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ పకోడీ అయితే రెడీ అయిపోయినట్టండి. చాలా టేస్టీ ఉంటుంది, కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది మొత్తం అన్నిటికీ అప్లై చేసి పెట్టినానండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ పకోడీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మనం బజ్జీ వేయడం కోసం పిండి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాను. ఎందుకంటే దీంట్లో ఉప్పు, కారం, ఇంకా మనకు టేస్ట్కి తగ్గట్టు మసాలా అట్లా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టేస్ట్కి సరిపోయేంత కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, అది కలర్ కోసం. కారం అనేది కొద్దిగా చూసి వేసుకోండి, ఎందుకనంటే మనం పచ్చిమిర్చి పేస్ట్ అనేది మనం మధ్యలో ఈ బ్రెడ్కి మధ్యలో స్టఫ్ లాగా పెడతాం కాబట్టి కారం అనేది కొద్దిగా చూసి వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసాను, అదేవిధంగా కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాను. దాంతోపాటు కొంచెం జీలకర్ర, కొంచెం వాము. వాము అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. ఎందుకు అనంటే వాము అనేది ప్రతి ఒక్క దాంట్లో మనం చేసుకునే ఈ ప్రతి ఒక్క ఈవినింగ్ స్నాక్స్లో ఈ వాము అనేది మనం యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, అదేవిధంగా తొందరగా జీర్ణం అవుతుంది కూడా. వాము చాలా మంచిది అన్నట్టు హెల్త్ కూడా. అందుకోసమని ప్రతి ఒక్క దాంట్లో నేను వాము అనేది అయితే ఖచ్చితంగా వాడుతూ ఉంటాను. ఇట్లా ఈ నూనె ఐటెంలో అయితే ఖచ్చితంగా వాము అనేది అయితే వాడుతూ ఉంటాను. ఈ విధంగా కలిపేసుకొని ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. ఇలా పూర్తిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకు బజ్జీ మిశ్రమానికి సరిపోయేంత ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా చూసి కలుపుకోవాలి. మనకు ఎక్కువ కొద్దిగా జారుగా అయితే బజ్జీ అనేది సరిగ్గా రాదు. అందుకోసం కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. నేను ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను, అందుకోసం అని చెప్పి సరిగ్గా రావట్లేదు. నేను పూర్తిగా ఈ పిండి అనేది పూర్తిగా కలిపిన తర్వాతకి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ పిండి అనేది మనకు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నార్మల్గా ఆలు బజ్జీ ఇంకా మిర్చి బజ్జీకి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో మనం ఇప్పుడు తయారు చేసుకునే ఈ బ్రెడ్ పకోడాకు కూడా పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ లూజ్ కాకుండా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా కొద్దిగా ఈ విధంగా ఉంటే మనకు ఈ బ్రెడ్ పకోడీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అదేవిధంగా చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఈ బ్రెడ్ పకోడీ వేయించుకున్నాము. చాలా టేస్టీగా ఉంటాయి.
ఇట్లా మిగిలిపోయిన ఇవన్నీ కూడా ఈ విధంగా వేయించుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. లేదు అని అంటే తొందరగా మాడిపోతుంది కదా. లోపల ఉన్న ఈ బ్రెడ్ అనేది కూడా మంచిగా ఉడికితేనే వీటి టేస్ట్ అనేది తెలుస్తుంది. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. బ్రెడ్ చాలా సాఫ్ట్ ఉండడం వల్ల ఇట్లా కొంచెం వేయడం చాలా కష్టమవుతుంది. చాలా ఫ్రెష్ బ్రెడ్ అన్నట్టు, అందుకే కొద్దిగా ఇట్లా మధ్య మధ్యలో విరిగిపోతుంది కూడా. కానీ ఇంకా తినాలంటే వేసుకోవాలి, తప్పదు కదా. ఒక 3-4 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం వస్తుంది. ఇంకా రోజు ఏదో ఒకటి చేద్దామని చెప్పి అనుకుంటున్నా కానీ అస్సలు వీలు కావట్లేదు. ఈరోజు ఎట్లనైనా కానీ ఖచ్చితంగా స్నాక్ ఏదన్నా ఒకటి చేయాలి, అది మీకు ఖచ్చితంగా చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు అయితే ఈ బ్రెడ్ పకోడీ చేస్తున్నానండి. నార్మల్గా మనము ఆలు బజ్జీ ఇంకా మిర్చి బజ్జీ పకోడీ ఆ విధంగా చేసుకొని తింటూనే ఉంటారు కదా. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, కొద్దిగా కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీ అందరికి కన్ఫర్మ్గా కూడా నచ్చుతుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి అయితే కంపల్సరీగా మర్చిపోకుండా. చాలా టేస్టీ అయిన క్రిస్పీ అయిన స్నాక్ అండి, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన వేడి వేడి బ్రెడ్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వర్షాకాలంలో ఈ విధంగా కొత్త కొత్తగా మనం ట్రై చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు అన్నట్టు. మరి నేను చేసిన ఈ బ్రెడ్ పకోడీ మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో కంపల్సరీగా ఈ విధంగా ట్రై చేసి చూస్తారని చెప్పి కూడా అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Please do subscribe.